జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఇవాళ 22 జూలై దాశరథి గారు పుట్టి 100 సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భంలో వారి శత జయంతి ఉత్సవాలను చాలా పెద్ద ఎత్తున చేసుకోవాలన్నటువంటి సంకల్పంతో గత సంవత్సర కాలంగా కూడా మనము తెలంగాణ జాగృతి సంస్థ నుండి కంటిన్యూస్గా ప్రభుత్వాన్ని కోరుతూ వచ్చినాం. 100 సంవత్సరాలు ఇంత గొప్ప కవి వేడుకలు చాలా అంగరంగ వైభవంగా జరగాలి, ప్రభుత్వం నుంచి జరగాలి, ఎందుకంటే శంఖంలో పోస్తేనే తీర్థమవుతుందని చెప్పి డిమాండ్ చేస్తూ వచ్చినాం. వారు చేయలేదు, సరైనటువంటి గౌరవాన్ని ఇవ్వలేదు అనేటటువంటి బాధ మనసులో ఉన్నప్పటికీ మన వంతుగా మన దాశరథిని గౌరవించుకోవడం మన కర్తవ్యంగా భావించి తెలంగాణ జాగృతి ఒక ఉద్యమ సంస్థగా, సాంస్కృతిక నేపథ్యాన్ని పరిరక్షించేటటువంటి సంస్థగా మన వంతు కర్తవ్యంగా మనం ఇవాళ ఈ సభను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇదే కాదు, మనం నిజామాబాద్లో కూడా దాశరథి గారిని జైల్లో వేసినటువంటి జైల్లో కూడా వారి విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకొని మరి పెద్ద ఎత్తున అక్కడ డెవలప్మెంట్ కూడా చేసేటటువంటి ప్రయత్నం చేసి, మరి ఇవాళ ప్రత్యేకించి 100వ సంవత్సరం కాబట్టి మంచి ప్రయత్నం చేయాలి. దాశరథి గారిని గొప్పగా వారిని చదివి అర్థం చేసుకొని వారి యొక్క కవిత్వాన్ని వారి పనిలో కార్యరూపంగా తీసుకొచ్చినటువంటి వారిని అందరినీ కూడా పిలవాలనే ఉద్దేశంతో మరి వాళ్ళ వేదిక మీద ఉన్న పెద్దలందరినీ కూడా ఆహ్వానించుకోవడం జరిగింది. ఇవాళ మన విశిష్ట అతిథి గారు గౌరవనీయులు కె శ్రీనివాస్ గారు తన కలంతోని అనేకమైనటువంటి అంశాలను స్పృశిస్తూ చాలా సుదీర్ఘకాలంగా ఒక మంచి ఎఫెక్టివ్ జర్నలిస్ట్గా ఉన్నటువంటి వారు, వారికి ఉన్నటువంటి సాహిత్య దృష్టిని కూడా ప్రత్యేకించి మనం దృష్టిలో పెట్టుకొని ఇవాళ వారిని విశిష్ట అతిథిగా పిలుచుకోవడం జరిగింది. కె శ్రీనివాస్ గారికి తెలంగాణ జాగృతి పక్షాన సాదరంగా స్వాగతాన్ని పలుకుతా ఉన్నాం. అట్లానే మరొక ఆత్మీయ అతిథి అన్న గౌరవనీయులు ఇవాళ తెలంగాణ రచయితల సంఘం అధ్యక్షులుగా ఉంటూ మరి కవిత్వాన్నే తన కంప్లీట్గా జీవనయానంలో ప్రతినిత్యం కూడా ఎంచుకొని ఇష్టమైనటువంటి మార్గంగా దాన్ని చూజ్ చేసుకొని ముందుకెళ్తున్నటువంటి వారు పెద్దలు అన్న నాళేశ్వరం శంకరం గారిని కూడా చాలా ఆత్మీయంగా తెలంగాణ జాగృతి పక్షాన వారికి స్వాగతం పలుకుతా ఉన్నాం. మరి దాశరథి గారి సొంత బిడ్డ, దాశరథి గారికి మనందరం అడాప్టెడ్ చిల్డ్రన్ అయితే వారి సొంత బిడ్డ మరి అన్న లక్ష్మణ్ గారు కూడా వారిని ఇవాళ ఈ వేడుకలలో పాల్పంచుకోవాలని చెప్పి వారిని ఆహ్వానించి వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా రావడం మనస్ఫూర్తిగా వారందరికీ కూడా సాదరంగా స్వాగతం తెలియజేస్తున్నాం లక్ష్మణ్ గారికి. అట్లానే మా తెలంగాణ జాగృతి సాహిత్య విభాగం అధ్యక్షులు గౌరవనీయులు కాంచనపల్లి గారు మరి వారి కార్యక్రమాన్ని అంతటినీ కూడా దగ్గరుండి రూపొందించడం జరిగింది. వారికి అభినందనలు తెలియజేస్తున్నాం, ఆహ్వానం పలుకుతున్నాం. అట్లానే అమ్మంగి వేణుగోపాల్ సార్ చాలా చక్కగా తెలంగాణ ఉద్యమ సందర్భంలో అయినా అంతకు ముందైనా కూడా వారి యొక్క సాహిత్యంతో తెలంగాణలో చిరపరిచితమైనటువంటి పేరు. వారిని కూడా మన ఆత్మీయ అతిథులుగా ఇవాళ ఆహ్వానించుకున్నాం, వారికి స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అట్లానే రాజోజు హరిగోపాల్ సార్ మన హిస్టరీ విభాగానికి సంబంధించి అన్న గౌరవనీయులు పెద్ద ఎత్తున పరిశోధన చేసి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతం యొక్క 3000 సంవత్సరాల చరిత్రను వెలికి తీయడంలో ప్రధాన భూమికను పోషించినటువంటి హరగోపాల్ సార్ గారిని కూడా ప్రత్యేకించి ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాం. కింద ఉన్న వాళ్ళు మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత దాశరథి గారిని గౌరవించుకుంటూ ప్రభుత్వం నుంచి ఏర్పాటు చేసినటువంటి దాశరథి పురస్కార గ్రహీత వజ్జోజుల శివకుమార్ గారిని కూడా ఇవాళ ప్రత్యేకించి ఆహ్వానించడం జరిగింది. వారే కాకుండా అనేక మంది యువ కవులను, అట్లానే చాలా చిరపరిచితమైనటువంటి కొంతమంది గొప్ప కవులను కూడా ఈరోజు మనం ఆహ్వానించుకున్నాం. బెల్లంకొండ సంపతన్న గారికి, కందుకూరు శ్రీరాములు గారికి, ఒద్దిరాజు ప్రవీణ్ కుమార్ గారికి, మానశ్రీ మల్లిక్ గారికి, మౌనశ్రీ మల్లిక్ గారికి, జయంతి గారికి, పొన్నాల బాలయ్య గారికి, గజ్జల రామకృష్ణ గారికి, చమన్ సింగ్ గారికి అందరికీ కూడా మరీ మరీ సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. తెలంగాణ జాగృతి సభ్యులకు, నాయకులకు అందరికీ కూడా ఆహ్వానాన్ని పలుకుతా ఉన్నాం. అదేవిధంగా మరి దాశరథి గారి గురించి చెప్పాలంటే చిన్న కోడూరులో జన్మించినటువంటి పెద్ద గుండె కలిగినటువంటి గొప్ప కవి మన దాశరథి గారు. ఇవాళంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ఒకప్పుడు రాచరికం, మాట్లాడితే గొంతులు కోసేసేటటువంటి చాలా కర్కోటకమైనటువంటి పాలన జరుగుతున్నటువంటి సమయంలో చాలా పెద్ద ఎత్తున ప్రతినిత్యం ముందు చిన్న గూడూరులో జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎండగట్టి ఆ తర్వాత అక్కడి నుంచి ఆయన నిలగొడితే వాళ్ళ కుటుంబం అంతా పోయి ఖమ్మంలో తలదాచుకుంటారు పాపం. అయినా సరే అక్కడుంటే ఇంకా పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తం మీద జరుగుతున్న, ఆనాడు హైదరాబాద్ స్టేట్ జరుగుతున్నటువంటి అన్యాయాలను కూడా బయటికి తీసుకొచ్చి ధైర్యంగా నిజాం రాజును అనేక రకాలుగా విమర్శించి ప్రజల్లో చైతన్యం నింపడానికి ప్రయత్నం చేసినటువంటి గొప్ప మనిషి దాశరథి గారు. మరి చాలామంది ఇవాళ రేపు మనం చూస్తాం, వాళ్ళు ఎక్కడ కూర్చుంటే అక్కడ ఏసీ రూమ్లలో కూర్చొని అక్కడి నుంచే ప్రపంచాన్ని విశ్లేషిస్తుంటారు, అక్కడి నుంచే ఉద్యమాలకు సంబంధించి మాట్లాడుతుంటారు. కానీ ఆనాడు దాశరథి గారు ప్రత్యేకంగా తనంతట తాను ఆదివాసీల దగ్గరికి పోయి, గిరిజనుల దగ్గరికి పోయి, అట్లానే హరిజనుల దగ్గరికి పోయి అప్పుడున్నటువంటి సామాజిక వివక్షనందరినీ కూడా తుడిచిపెట్టాలనేటటువంటి ఉద్దేశంతో, తుడిచిపెట్టాలంటే కవిత్వమే నా ఆయుధమని గర్వంగా ప్రకటించుకొని ముందుకెళ్ళినటువంటి వ్యక్తి దాశరథి గారు. మరి అటువంటి దాశరథి గారి కోసం ఇవాళ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. మనము దాశరథి గారి 100 సంవత్సరాల వేడుకను సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే, ఒకటి, వారు ముందుగా రాసినటువంటి కవిత్వాలన్నింటిలోని ఒక 22 మంచి కవిత్వాలు, మంచి అనడానికి లేదు, 22 ఖచ్చితంగా ముందు తరానికి అందవలసినటువంటి కవిత్వాలను తీసుకొని ఈ అగ్నిశిఖ అనేటటువంటి పుస్తకాన్ని ఒకటి ఇవాళ వేసుకోవడం జరుగుతూ ఉన్నది. దాంతోపాటు ఇప్పుడు నెక్స్ట్ జరిగేటటువంటి కవి సమ్మేళనంలో మన కవిమిత్రులు వినిపించినటువంటి ప్రతి ఒక్క కవితను కూడా మళ్ళీ పుస్తక రూపంలో ఖచ్చితంగా తీసుకొని వచ్చి వారిని గౌరవించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు మాట్లాడినటువంటి వక్తలు, పెద్దలు అందరూ కూడా కోరుకున్నది ఒకటే, ఒక గొప్ప కవి, ఆయనను మనం గుర్తుంచుకున్నాం. ఇంకా ముందు తరాల వాళ్ళు గుర్తుంచుకోవాలంటే సిలబస్లోకి దాశరథి గారి కథలు రావాల్సినటువంటి అవసరం ఉన్నది, సిలబస్లోకి దాశరథి గారి కవితలు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. కొంత ప్రయత్నం కేసీఆర్ గారు ఉన్నప్పుడు చేసిండ్రు, సిలబస్లో కానీ దాశరథి గారి అవార్డుని పెట్టడం కానీ ఇవన్నీ కూడా జరిగినాయి. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఈ మధ్య కాలంలోనే ఒక 10 మంది పేరెన్నిక గల కవులను సెలెక్ట్ చేసుకొని వారికి, వారి కుటుంబ సభ్యులకు కొంత భూమిని, కోటి రూపాయల విరాళాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఆ లిస్టులో దాశరథి గారి పేరు లేకపోవడం నిజంగా కూడా బాధాకరం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నేను ప్రత్యేకించి డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఖచ్చితంగా మీరు ఇదివరకు ఎట్లా అయితే 9-10 మంది కవులకు ఇచ్చినారో ఆ లిస్టులో దాశరథి గారి శత జయంతి సంవత్సరం సందర్భంగా వారికి కూడా, వారి కుటుంబ సభ్యులకు కూడా ఈ యొక్క నగదు పురస్కారాన్నైనా భూమినైనా ఇవ్వవలసిందిగా డిమాండ్ చేస్తున్నాను. ఒకవేళ ఈ ప్రభుత్వం ఇవ్వకపోతే ఖచ్చితంగా మళ్ళా వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే కాబట్టి అప్పుడు మా బాధ్యతగా మేము ఆ పని చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అనేకమైన అంశాలు ఉన్నప్పటికీ అల్టిమేట్గా దాశరథి గారి పేరెత్తితేనే ఒక ఉత్తేజం, ఆయన రాసినటువంటి ప్రతి పదం కూడా మనకు ఒక ఉద్యమ మార్గంగా చూపించేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దాశరథి గారిని అట్లానే మన భుజాల మీద మోసుకొని మన ముందు తరాల వారికి అందిస్తాం. దానికి తెలంగాణ జాగృతి నాయకులం, కార్యకర్తలం అందరం కూడా ఒక సైనికులుగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you. జై తెలంగాణ.